సంధాని పవర్ లిఫ్టింగ్ అకాడమీ వారి ఫిట్ జోన్లో కోచింగ్ క్యాంప్ శుక్రవారం నుండి ఆరంభమైంది. ఓ report. Mangalagiri Sandhani power lifting academy fit జోన్లో ఆంధ్రప్రదేశ్ police power lifting men and women coaching camp ఆరంభమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా AP police sports officer Abhiram Reddy, Guntur జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్రావు, కోశాధికారి G Venkateswararao, vice president Vijayabhaskar, Guntur జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ సభ్యులు Kasula Uday Kiran, power lifting police team క్రీడాకారులు నాగేశ్వరరావు, మస్తాన్ వలి, శ్రీనాథ్, శ్రీనివాస్, ధనలక్ష్మి, చైతన్య, సృజన కుమారి మరియు సంధాని అకాడమీ క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ ఆఫీసర్ అభిరామ్ రెడ్డి మాట్లాడుతూ, అక్టోబర్లో జరగబోయే All India police power lifting పోటీలను మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ వారు మన గుంటూరు జిల్లాలో నిర్వహించడం జరుగుతోందని, ఈ కోచింగ్ క్యాంప్ పాల్గొంటున్న పవర్ లిఫ్టింగ్ క్రీడాకారులు జరగబోయే All India police power lifting పోటీలో పాల్గొంటారని తెలియజేశారు. గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్రావు మాట్లాడుతూ, AP police power lifting team coaching camp Guntur జిల్లా మంగళగిరిలో సంధాని పవర్ లిఫ్టింగ్ అకాడమీ ఫిట్ జోన్లో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ కోచింగ్ క్యాంప్లో పాల్గొంటున్న పవర్ లిఫ్టర్లు అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ కోచ్ సంధాని శిక్షణలో త్వరలో జరగబోయే ఆల్ ఇండియా పోలీస్లో మంచి ఫలితాలు సాధించి పతకాలు సాధించాలని కోరారు.
అందరూ డిస్ట్రిక్ట్ సెక్రటరీస్, తర్వాత పార్టిసిపెంట్స్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి క్యాంపు నడుస్తున్నటువంటి మా పోలీస్ సోదరులు, సోదరీమణులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ సంధాని గారి జిమ్లో కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. తర్వాత స్టేట్ అసోసియేషన్ వాళ్ళు, తర్వాత డిస్ట్రిక్ట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వాళ్ళు చాలా సపోర్టివ్గా పోలీస్ డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ క్యాంప్ రన్ చేస్తూ వాళ్ళకి కోచింగ్ ఇస్తూ వీళ్ళ సేవలు మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. కాబట్టి వీళ్ళకందరికీ రుణపడి ఉన్నాం మేము. కాబట్టి అందులో ఆల్ ఇండియా కూడా ప్రతిష్టాత్మకంగా మన దగ్గర జరుపుతున్నాం కాబట్టి ఈరోజు ఈ విధంగా ఈ అసోసియేషన్ వాళ్ళు కూడాను ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళ సర్వీసెస్ తీసుకుంటూ మన పోలీస్ యొక్క ఈవెంట్ సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. 13 నుంచి 17 జరగబోయే అక్టోబర్ నెలలో జరుగుతున్నటువంటి All India Police weight lifting cluster. Thank you.
నా పేరు షేక్ సందాని. నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ సెక్రటరీ, అలానే సందాని పవర్ లిఫ్టింగ్ అకాడమీ కోచ్ని కూడా. మరి అక్టోబర్ నెలలో జరిగే All India police power lifting పోటీలకు అక్టోబరు 13 నుంచి 17 వరకు జరిగే All India police power lifting పోటీలకు జూలై 12 నుంచి అక్టోబర్ 12వ తారీఖు వరకు mangalagiri సందాని పవర్ లిఫ్టింగ్ అకాడమీలో ఈ academy power lifting coaching camp జరుగుతుంది. ఈ కోచింగ్ క్యాంప్ మన ఏపీ పోలీస్ ఆధ్వర్యంలో ప్రతి ఇయర్ ఒక్కొక్క స్టేట్లో జరుగుతుంది. ఈ ఇయర్ మన ఏపీ పోలీస్ వాళ్ళు ఈ power lifting and weight lifting, yoga తీసుకోవడం జరిగింది. కాబట్టి పవర్ లిఫ్టింగ్ మన స్టేట్ నుంచి ఎన్నికైన ఆరుగురు పవర్ లిఫ్టర్లని mangalagiri పవర్ లిఫ్టింగ్ అకాడమీలో కోచింగ్కి ఇక్కడ ఇచ్చినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నత అధికారులందరికీ నా ధన్యవాదాలు. మరి ఖచ్చితంగా వీళ్ళందరినీ నేను నా శాయశక్తులా ప్రయత్నించి మంచి ఉన్నత పొజిషన్ తీసుకెళ్ళి ఖచ్చితంగా నేను మెడల్ సాధిస్తానని ప్రయత్నం చేస్తానని కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ ఏపీ వాళ్ళందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. Thank.
మాకులు విజయ భాస్కర్, నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు mangalagiriలో ఫిట్ జోన్ జిమ్ నందు సంధాని అకాడమీ నందు ఈ police coaching camp inauguration ceremony జరుగుతుంది. ఈ సెరమనీకి నన్ను పిలిచినందుకు ముందుగా సంధాని గారికి, మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీ సంధాని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కోచింగ్ క్యాంపు మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంధాని గారి అకాడమీలో నిర్వహించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ కోచింగ్ క్యాంపులో శిక్షణ పొందుతున్న క్రీడాకారులు రేపు జరగబోయే ఆల్ ఇండియా పోలీస్ మీట్లో మంచి పతకాలు సాధించాలని కోరుకుంటూ, ఈ క్యాంపుకి ఇక్కడ ఎంతగానో సహకరించిన స్పోర్ట్స్ ఆఫీసర్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.